హిందూ బంధువులందరికీ కూడా నమస్కారాలు. గత 15-20 రోజుల నుండి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డులో అపవిత్రత జరిగింది, కల్తీ జరిగింది. మరి నెయ్యి మంచిది కాదు అని దాని గురించి వివిధ మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా మరి ధర్నాలు, పూజలు, ప్రత్యామ్నాయాలు జరుగుతూనే ఉంది. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మరి చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు దాన్ని చొరవ తీసుకొని ఇక ముందు తప్పులు కాకుండా చూడాలని, తప్పు చేసిన వాళ్ళను దండించి శిక్షించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ, తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మం గురించి, ప్రాముఖ్యత గురించి చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. వారికి మా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.